కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కసక్కు, అదే సృష్టి వర్మ కసక్కు మళ్ళీ బయటకు వచ్చి, మళ్ళీ కాదు మొదటిసారి చాలా రోజుల తర్వాత, ఆల్మోస్ట్ 1 ఇయర్ తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి మళ్ళీ సుత్తంతా మొదటి నుంచి మొదలుపెట్టింది. ఇన్నాళ్ళు కంప్లైంట్లో ఇచ్చిన మ్యాటర్ని మనం ప్రజెంట్ చేసుకున్నాం సోషల్ మీడియాలో. ఇప్పుడు ఈవిడ డైరెక్ట్గా చెప్తుంది. ఇంతకీ ఏం చెప్పింది మీ అందరికీ తెలుసు కదా. జానీ మాస్టరు ఒక భంగమానం కేసులో జైలుకి వెళ్ళొచ్చాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఎవరి మీద చేశాడు? తన అసిస్టెంట్ శ్రేష్ఠి వర్మ అనే ఒక భూచిత్రి మీద చేశాడు. ఇన్నాళ్ళు మాట్లాడకుండా ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంది. ఇప్పుడు మ్యాటర్లోకి వద్దాం. అమ్మా శ్రేష్ఠి వర్మ, నువ్వు ఎందుకు ఇన్నాళ్ళు నీ మీద 13 సంవత్సరాలుగా వయసున్నప్పుడే చెయ్యేస్తే అప్పటి నుంచి నీకు టీనేజ్ దాటేంత వరకు నువ్వేం చేస్తున్నావు కంప్లైంట్ ఇవ్వకుండా? సరే, నువ్వు బయట పెట్టలేదు, మీ అమ్మ మీ నాన్నకైనా చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు? పోనీ నీ సన్నిహిత వర్గం ఎవరైనా ఉంటే వాళ్ళకైనా చెప్పాలి కదా, జానీ మాస్టర్ పక్కన చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకైనా చెప్పాలి కదా అని అడిగితే, అప్పుల్లో నాది చిన్న వయసు, అప్పుడే ఇండస్ట్రీకి వచ్చాను, తెలుగు సినిమా ఇండస్ట్రీని నమ్ముకొని వచ్చాను. అప్పుడు ఇక్కడ ఇలాంటి పరిస్థితులు ఉంటాయని తెలియదు. అలా కాకుండా నేను అప్పుడే గనక అగేన్స్ట్గా కంప్లైంట్ ఇస్తే నన్ను ఏం చేస్తారో ఏమో అని భయపడ్డాను. అప్పట్లో నేను ఇంకా ఫాములోకి రాలేదు. అంత పెద్ద డ్యాన్స్ మాస్టర్ని ఇప్పుడు డీఫేమ్ కనుక చేస్తే నాకేమైనా ఇబ్బందులు పెడతారేమో అని భయపడ్డాను. అప్పట్లో నాకు అసలు సెక్యూరిటీ లేదు, చేతిలో డబ్బులు లేవు. సినిమా అవకాశాలు ఇవ్వడానికి నా దగ్గర ఏం చూసి ఇస్తారు? నేను అప్పుడు లెర్నర్ని. ఇప్పుడు నేను ఫామ్లోకి వచ్చాను, డ్యాన్సర్ని అయ్యాను, అవకాశాలు వస్తున్నాయి, చేతిలో డబ్బులున్నాయి, నాకు కాస్త పలుకుబడి ఉంది. మొదట్లో నాకు భాష కూడా వచ్చేది కాదు. మధ్యప్రదేశ్ నుంచి వచ్చాను, ఇంగ్లీష్ హిందీ తప్ప కుచ్ భీ నహీ మాలూమ్. సో ఇప్పుడు నేను నాకు సపోర్ట్ చేసే వాళ్ళను చూసుకొని నాకు సలహా ఇచ్చేవాళ్ళు ఉన్నారు అని నేను నమ్మిన తర్వాతే విషయాన్ని బయట పెట్టాను. నా మీద మాత్రమే కాదు, మా చెల్లిని, మా అమ్మని, మా నాన్ని కూడా జానీ మాస్టర్ బెదిరించాడు. షూటింగ్లో ఎప్పుడు పడితే అప్పుడు క్యారవాన్లోకి రమ్మనేవాడు, సరసం ఆడేవాడు, ఎక్కడ పడితే అక్కడ చేతులేసేవాడు. ఏమైనా అంటే ఇవన్నీ కామన్ సినిమా ఇండస్ట్రీలో, నీకు తెలీదా, ఎవరు చెప్పలేదా, ఎవరిని చూడలేదా నువ్వు అని చెప్పేవాడు. ఇలా ఇంకా చాలా చెప్పింది. అవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. కానీ నా దృష్టిలో ఇద్దరిది తప్పుంది.
కూతురులాగా చూసుకోవాల్సిన వయసులో ఈ సన్నాసి కామంతో కన్నేశాడు. ఈ పనికి మళ్ళీ మధ్యప్రదేశ్ నుంచి తెలుగు సినిమాలు చేయడానికి రావాలా? వచ్చింది సరే, సెక్యూరిటీ చూసుకోవాలి కదా, ఫిజికల్ సెక్యూరిటీ. ఇంట్లో చెల్లె రూమ్లో హైదరాబాద్లో ఉంటున్నప్పుడు ఒక్కతో లేకుంటే వేరే వాళ్ళతో ఎందుకు ఉండాలి? తన అన్నయ్యో తమ్ముడో అప్పుడప్పుడు వచ్చిపోతుండాలి కదా, అమ్మా నాన్న సపోర్ట్ ఉండాలి కదా, ఏదైనా విషయం ఉంటే తల్లిదండ్రులకు చెప్పుకోవాలి కదా, స్నేహితులకు చెప్పుకోవాలి కదా. ఎవరికి చెప్పుకోకుండా 7 సంవత్సరాల తర్వాత చెప్పింది. ఇది జరిగింది. మొత్తానికైతే పిట్ట మళ్ళీ బయటకు వచ్చింది. ఈ పిట్ట తప్పు కూడా ఉంది. బయటికి చెప్పుకోవాలంటే చెప్పుకోవచ్చు, ఎవరు సపోర్ట్ లేకుండా కూడా సింగిల్గా బయటకు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, పలానా కొరియోగ్రాఫర్ నన్ను ఇక్కడ ముట్టుకున్నాడు, నన్ను మానభంగం చేశాడని చెప్పొచ్చు. ఎందుకు చెప్పకూడదు? అన్నీ అయిపోయిన తర్వాత చెప్తుంది పెద్ద. అన్నీ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకోమని చెప్పాడంట, మతం మారమని చెప్పాడంట. అది సంగతి. దానికి ఇష్టం లేక మొత్తం పెంట పెంట చేసింది. సో ఇదనమాట జరిగింది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.